ముత్తూట్ ఫైనాన్స్లో ఓ వ్యక్తి తన పర్సనల్ లోన్ను వన్ టైం సెటిల్ చేయాలంటూ ఆఫీస్ ముందు ధర్నాకు దిగాడు. అయితే ముత్తూట్ ఫైనాన్స్ రూల్స్ ప్రకారం పర్సనల్ లోన్ను వన్ టైం సెటిల్మెంట్ చేసే అవకాశం లేదని, ఖచ్చితంగా ఈఎంఐలు కట్టాల్సిందేనని యాజమాన్యం చెబుతున్నారు. ఈ నేపథ్యంలో ఇరు వర్గాల మధ్య వాగ్వాదం జరిగి పోలీసుల వరకు వెళ్ళింది. ఇక వివరాల్లోకి వెళ్తే Parkal పట్టణానికి చెందిన కొక్కిరాల వీరరావు అనే వ్యక్తి ముత్తూట్ ఫైనాన్స్ నయీం నగర్ బ్రాంచ్లో గోల్డ్ లోన్ మరియు పర్సనల్ లోన్ తీసుకున్నారు. అందులో భాగంగా పర్సనల్ లోన్ 2 ఈఎంఐలు చెల్లించిన తర్వాత యాక్సిడెంట్ జరిగి ఇంటి వద్ద ఉండగా ముత్తూట్ ఫైనాన్స్ కంపెనీ నుండి డబ్బులు చెల్లించాలంటూ ఒక వ్యక్తి వస్తే 8,000 చెల్లించారు. ఆ తర్వాత తనకు ఎటువంటి ఫోన్ రాలేదు. కానీ కొన్ని రోజులకు ముత్తూట్ ఫైనాన్స్ నుండి మరొక వ్యక్తి కాల్ చేసి మీరు పర్సనల్ లోన్ ఈఎంఐ కట్టడం లేదని, దానికి బదులుగా తన గోల్డ్ వేలం వేయడం జరుగుతుందని అన్నారు. యాక్సిడెంట్ అవ్వడం వల్ల ఈఎంఐ కట్టలేదని, వన్ టైం సెటిల్మెంట్ చేస్తే పూర్తి అమౌంట్ చెల్లిస్తానని అన్నారు. కానీ మేనేజర్ మాట్లాడుతూ వన్ టైం సెటిల్మెంట్ చేయడం కుదరదని, ఆ రూల్స్ మాకు లేవని, ఈఎంఐ మాత్రమే కట్టుకోవాలని తెలిపారు. ఈ క్రమంలో కస్టమర్ వీరారావు పోలీసులను, మీడియాను ఆశ్రయించి తన బాధను విన్నవించుకుంటున్నాడు.
నా పేరు వెంకటరమణాచారి. నేను బ్రాంచ్ మేనేజర్ని ముత్తూట్ ఫైనాన్స్‌కి. సో, వీరారావు గారు అనే కస్టమరు మేము ఉదయం వచ్చేసరికి మాకు బ్రాంచ్ ఓపెన్ చేయనీయకుండా, సో, మా విధులకు ఆటంకం కలిగిస్తున్నారు కస్టమర్ సర్వీసింగ్ చేయకుండా. సో, ఇతనికి 4 గోల్డ్ లోన్లు ఉన్నాయి. సో, 3 మన దగ్గర ఉన్నాయి. ఒకటి వేరే బ్రాంచ్‌లో, అదర్ బ్రాంచ్‌లో మా కంపెనీలో ఉంది. సో, ఇతను మన దగ్గర గోల్డ్ లోన్‌తో పాటు పర్సనల్ లోన్ కూడా తీసుకోవడం జరిగింది. సో, ఇతను పేమెంట్ దగ్గర దగ్గర 2 సంవత్సరాల వరకు కూడా ఒక పేమెంట్ కూడా చేయలేదు. పర్సనల్ లోన్ గానీ, గోల్డ్ లోన్ గానీ చేయలేదు. సో, ఇతనికి మేము నోటీసులు కూడా పంపించడం జరిగింది. సో, మీరు పర్సనల్ లోన్ కట్టట్లేదు కాబట్టి, సో, గోల్డ్ వేలం వేస్తామని చెప్పి లీగల్‌గా మేము నోటీసులు కూడా పంపడం కూడా జరిగింది. సో, దానివల్ల ఈయన ఏమంటున్నాడంటే పర్సనల్ లోన్‌కి, గోల్డ్ లోన్‌కి సంబంధం లేదు. నేను గోల్డ్ రిలీజ్ చేసుకుంటా. నాకు గోల్డ్ ఇవ్వని అని అంటున్నాడు. సో, ఈయన పర్సనల్ లోన్ పేమెంట్ చేయలేదు కాబట్టి ఈయన ఐడీలన్నీ, లోన్‌లన్నీ బ్లాక్ అయిపోయినాయి. సో, ఏం ఓపెన్ కాకుండా ఉన్నాయి. సో, ఇది ఇతని వల్ల జరిగినటువంటి ఇష్యూ.
నా పేరు వీరారావు, మాది వెల్మవాడ, Parkal. నేను 9R బ్రాంచ్లో పర్సనల్ లోన్ తీసుకున్నాను మరియు గోల్డ్ లోన్ తీసుకున్నాను. పర్సనల్ లోన్ నాకు యాక్సిడెంట్ అవ్వడం వల్ల నేను పర్సనల్ లోన్ కట్టలేకపోయాను. 2 ఈఎంఐలు కట్టాను. పర్సనల్ లోన్ నేను కట్టడానికి సిద్ధంగానే ఉన్నాము. పర్సనల్ లోన్ ఈఎంఐ కట్టడానికి సిద్ధంగానే ఉన్నాను. వీళ్ళ ఎంప్లాయీ వచ్చేసి నన్ను 8,000 రూపీస్ అమౌంట్ తీసుకెళ్ళాడు. మిగతా తర్వాత ఆగస్టులో 8,000 తీసుకెళ్ళాడు. 8,000 తీసుకెళ్ళాక నాకు ఎలాంటి ఫోన్ రాలేదు. తర్వాత నవంబర్లో ఇంకో రాకేష్ అనే ఎంప్లాయీ, రాకేష్ గౌడ్ అనే ఎంప్లాయీ నాకు ఫోన్ చేసి, మీ పర్సనల్ లోన్ కట్టలేరు, మీ గోల్డ్ అమ్మేసుకుంటా, నేను ఎదురుగున్న బ్రాంచ్లో అమ్మేసుకుంటా అది ఇది అని చెప్పి నన్ను బెదిరియగా, నేను నైమ్నార్ బ్రాంచ్కి పోయి నువ్వు ఎవనిరా అది ఇది అని చెప్పి నేను అడగగా, వాడు నాకు ఇయాటి వరకు కూడా ఇప్పటి వరకు కూడా నాకు రెస్పాన్స్ ఇవ్వలేదు అతను.
దాని తర్వాత వచ్చేసి సెప్టెంబర్లో వచ్చేసి నేను పర్సనల్ లోన్ కడతా, మీరు వన్ టైం సెటిల్మెంట్ చేయమని నేను బ్రాంచ్ని అడగా కూడా మాకు అధికారికంగా ఎలాంటి రూల్స్ లేవు. వన్ టైం సెటిల్మెంట్ మా ముత్తూట్ ఫైనాన్స్కు చేసే అర్హత లేదు. వన్ టైం సెటిల్మెంట్ మీరు ఈఎంఐ కట్టుకొని మీరు ఈఎంఐ కట్టుకుంటే వెళ్ళిపోండి అని అన్నారు. నాకు ఈఎంఐ ద్వారా నాకు కట్టడం కష్టము, నాకు యాక్సిడెంట్ అయి ఉన్నది కాబట్టి నేను వన్ టైం సెటిల్మెంట్ చేస్తా అని నేను బ్రాంచ్ మేనేజర్ను రిక్వెస్ట్ చేశా. మాకు అలాంటి అథారిటీస్ లేవన్నా మా దగ్గర అని చెప్పాడు. తర్వాత వచ్చేసి నవంబర్లో నేను గోల్డ్ విడిపించుకోవడానికి Parkal బ్రాంచ్కి రాగా మేనేజర్ చారి గారు ఉండి మీ ఐడి బ్లాక్ అయింది, మీరు పర్సనల్ లోన్ కడితేనే మీ గోల్డ్ అన్బ్లాక్ చేయడానికి ఉంది, మీరు గోల్డ్ విడిపించుకోవడానికి కూడా అర్హులు, మీరు ఎట్టి నేను ఇంట్రెస్ట్ అన్నా కట్టుకుంటా ఇప్పుడు ప్రజెంట్లీ అని చెప్పి అడగగా ఇంట్రెస్ట్ కూడా కట్టడానికి లేదు, ఐడి బ్లాక్ ఉంది కాబట్టి ఇంట్రెస్ట్ కూడా కట్టడానికి లేదు, మీరు ఏదున్నా కూడా పర్సనల్ లోన్ క్లియర్ చేసుకుంటేనే మేము గోల్డ్ విడిపించుకోవడానికి ఇంట్రెస్ట్ కట్టుకోవడానికి అర్హులు అని చెప్పారు. చెప్పగా నేను పర్సనల్ లోన్కు గోల్డ్ లోన్కు సంబంధం ఏంది అని ఎదిరించి అడగగా ఎలాంటి సంబంధం ఇవ్వలేదు. మా అధికారంగా మా ఆర్బీఐ రూల్స్ ప్రకారంగా మాకు ముత్తూట్ ఫైనాన్స్ రూల్ ప్రకారంగా మాకు మా బ్లాక్ చేసే అధికారం ఉంది అని చెప్పి చెప్పసాగారు. అయినా కూడా నేను సరే ఎట్లాగో గోల్డ్ ఉంది, అమౌంట్ ఉంది మన దగ్గర, నేను వన్ టైం సెటిల్మెంట్ చేయండి అని కూడా నేను మొన్నటి దాకా కూడా రిక్వెస్ట్ చేశాను మేనేజర్ గారిని. అయినా కూడా మళ్ళీ కూడా అదే విధంగా మాకు వన్ టైం సెటిల్మెంట్ చేసే అర్హత లేదు అది ఇది అని చెప్పసాగారు.